అందరికీ నమస్కారం. తెలుగు కథా సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎంత సుదీర్ఘమీ జీవితం. రచన గంటి భానుమతి గారు. తలుపు తెరిచి డాబా పైకి వచ్చి ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూశాను. బూడిద రంగులో విరుగుతున్న అలలతో అందంగా ఉంది సముద్రం. ఆకాశం కలిసే గీత దగ్గర నాలుగైదు తెరచాప పడవలు. హాయిగా అనిపించింది ప్రాణానికి. ఇంట్లో కూడా ఎవరూ లేరు. కొడుకు కోడలు మరో గంట వరకు రారు. ఒక్కణ్ణే ఈ డాబా మీద. ఈ లోపల రత్నం ఒక పడకుర్చి తెచ్చి కిటికీ దగ్గర నీడగా ఉంటే అక్కడ వేసింది. ఆ కిటికీ నా గది కిటికీ. ఆ పక్కనే పెద్ద మామిడి చెట్టు ఉండడంతో అక్కడ సాధారణంగా నీడగానే ఉంటుంది. ఓసారి డాబా అంతా తిరిగి కుర్చీలో కూర్చుంటూ అటూ ఇటూ కింద చూశాను. కింద నుంచి పాకుతూ డాబా గోడ ఎక్కిన బోగన్విల్లా తీగలు కుప్పలా అల్లుకుపోయి ఉన్నాయి. ఎండిన ఆకులు పువ్వులు గచ్చు మీద గాలి కదులుతూ డేకుతున్నాయి. ఆ ట్రాఫిక్లోంచే కొన్ని నల్లచీమలు అడ్డొస్తున్న ఆకుల్ని పువ్వుల్ని తోసుకుంటూ వెళ్తున్నాయి. కుతూహలంగా వాటి వైపే చూస్తూ కూర్చున్నాను. ఆ చీమలన్నీ డాబా గోడ కానుకున్న ఒక చచ్చిన సీతాకోకచిలుక దగ్గరికి వెళ్ళాయి. అప్పటికే అక్కడ కొన్ని చీమలున్నాయి. అన్నీ కూడబలుక్కుంటున్నాయి. ఈ చిలకమ్మను తమ ఇంటికి ఎలా చేర్చాలా అని కావచ్చు. అన్నీ అటూ ఇటూ ఇటూ అటూ సర్దుకుంటూ హడావిడిపడి ఆఖరికి కదిలాయి. సవారీ మోస్తూ. బరువుగా ఉంటుందా ఉండదా? ఆ చిన్ని ప్రాణాలకు ఆ సీతాకోచిలుక బరువుగానే ఉండొచ్చు పాపం. అలాగే లాక్కెళ్తున్నాయి. వాళ్ళింటికి తీసుకుని వెళ్తాయి. రంగురంగు రెక్కలు, నల్లటి ఒళ్ళు, పొడుగాటి రెండు మీసాలు. ఆహూ ఓహూ అని సంబరంగా లొట్టలేసుకుంటూ తింటాయిలా ఉంది. ఒక్కసారిగా ఒంటికి గాలి చలిగా తగిలింది. కళ్ళెత్తి చూశాను. ఆకాశంలో ఇందాకటి నిర్మలత్వం లేదు. ఏది ఆ నిర్మలత్వం? ఎవరెత్తుకెళ్లారు? నల్ల మేఘాలా? ఇన్ని మేఘాలు ఎలా వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ ఊరు నుంచి వచ్చాయి? స్వర్గంలోంచి వచ్చాయా? నా సుశీల బావుందా అని ఒక్కసారి అడిగితే, సుశీల నిజంగా స్వర్గంలోనే ఉందా? అక్కడే ఉంటుంది. సుశీల చాలా మంచిది. మంచివాళ్లంతా స్వర్గానికే వెళతారు. మరి నేనెక్కడికి వెళ్తాను? ఈ ఆకాశంలో ఒక నక్షత్రంగా అయిపోతే? రోమియో చచ్చిపోతే అతని శరీరం అంతా చిన్న ముక్కలయ్యి నక్షత్రాలుగా మారి రోజు రాత్రి ఈ భూమిని చూస్తూ ఉండాలని జూలియట్ అనుకుంది. నేను అంతే. అలాగే నక్షత్రంలా మారి ఉండాలి. లోపలికొచ్చేయండి బాబు, చలిగాలి కొడుతోంది అంటూ రత్నం డాబా పైకొచ్చింది. నువ్వు నీ పని చూసుకో, అస్తమానం నా వెనకాల తిరక్కు పో అన్నాను చిరాగ్గా.
అయ్యగారు కోప్పడతారు మిమ్మల్ని అలా వదిలేస్తే. నేను చెప్తాలే, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. చల్లగాల్లో కూర్చోమాకండి బాబూ. పొమ్మన్నట్టుగా ఒకసారి చెయ్యి ఊపాను. మాట మధ్యలోనే ఆపి వెళ్ళిపోయింది. ఆకాశంలోకి చూశాను. నల్లగా ఉంది. కొబ్బరి చెట్లు అటు ఇటు పిచ్చిగా ఊగుతున్నాయి. వాటిని చూసి జాలిపడ్డాను. ఎంతసేపు అలా ఊగుతుంది? నొప్పి వేస్తుందా? తప్పకుండా నొప్పి వేస్తుంది పాపం. కుర్చీలోంచి లేచి కర్ర పట్టుకుని నడుచుకుంటూ పిట్టగోడ దగ్గర నుంచున్నాను. కింగ్ ఫిషర్ రివ్వు రివ్వుమంటూ ఎగురుతోంది. దాని దృష్టి చాలా పదునైంది. ఆ నీళ్లల్లో కదిలే చేపను గురి తప్పకుండా ముక్కును ఎగరేసుకుపోతుంది. ఇంకా చేపలు దొరకలేదేమో. నిటారుగా ముక్కును నీళ్లల్లోకి ముంచింది. దొరకలేదు. పైకి ఎగిరింది. ఈసారి మరో ప్రయత్నం. ఎంత వేగంగా నీళ్లల్లో ముక్కును ముంచిందో అంత వేగంగా పైకి లేచింది. దాని పొడవైన ముక్కున గిలగిలలాడుతున్న చేప తోక. అయ్యో, అనవసరంగా నీళ్లపైకి తేలిందే. ఈ పక్షి కంటపడింది. దాని బ్రతుకు అయిపోయింది. దాని జీవితం అంత చిన్నదా? దేవుడు ఏమాత్రం జాలి పడకుండా దాని జీవితాన్ని అలా ఎందుకు చేశాడు? నా జీవితాన్ని ఇంత పెద్దగా అంతు లేకుండా చేశాడే. ప్రేమ, జ్ఞానం నన్ను పైకి తీసుకెళ్తూ ఉంటే ఈ జాలి నన్ను భూమి మీదకి లాగేస్తోంది. ఎవరున్నారు? రూసోనా? ఎవరు? ఇంత మరుపు. రస్సేల్ పుస్తకాలు పంపించమని ఈసారి చిదానందం లైబ్రరీకి ఫోన్ చేసి చెప్పాలి. చాలా రోజులైంది ఆయనే చదివి. పడవల వాళ్ళు హుషారుగా పాటలు పాడుకుంటూ వచ్చేస్తున్నారు. చేపలు బాగా పడే ఉంటాయా? పాపం, ఈ చేపల జీవితాల్లో చివరి ఘట్టం ఎంత తొందరగా వచ్చేస్తుందో. దాని ప్రమేయం లేదు. ఆశ్చర్యం. గాలి ఎక్కువైంది. తుఫానొస్తుందా? అందంగా ఉన్న ప్రపంచం మరుక్షణంలో నలిగిపోతుందా? బాబుగారు, వర్షం వచ్చేటట్టుగా ఉంది, లోపలికి వచ్చేయకూడదు. రత్నం అక్కడ. వెనక్కి తిరిగి మింగేసేలా చూశాను. నా ఆనందం నాశనం చేయటానికి దీన్ని నాకు పెట్టారు. అన్నింటికీ ఆంక్షలు, నా మీద నిఘా. బాత్రూంకి వెళ్తారేటి? దీనికి కూడా నేనంటే ఎంత అలుసు. ఏదో కిడ్నీలో కొంచెం ఇబ్బంది అయితే అసలు వీళ్ళందరికీ ఒక వెర్రి చుట్టుకుంది. నా కంట్రోలింగ్ శక్తి పోయిందని గంట గంటకి పాట. బాత్రూంకి వెళ్తారా, బాత్రూంకి వెళ్తారా? ఏమైనంటే మీకు తెలియదు, బాత్రూంకి వెళ్ళేలోగానే బట్టలన్నీ తడిపేస్తున్నారు, వాళ్ళు ఉతకటానికి విసుక్కుంటున్నారు అని గోల. వాళ్ళు చావటం కాదు కానీ నన్ను చంపుతున్నారు. ఆ సంగతి వాళ్ళకి తెలియటం లేదు. చేతికర్రెత్తాను కోపంగా. వెళ్ళిపోయింది. నాకు తెలుసు అది నా గది తలుపుకి డాబా పైకి రావటానికి ఉన్న తలుపుకి మధ్య కూర్చుని ఉంటుంది. దాని స్థలం అదే. నేను డాబా మీద ఉన్నా నా గదిలో ఉన్నా అక్కడే ఉంటుంది. కాస్త అలికిడైతే చాలు పరిగెత్తుకొచ్చేస్తుంది. ఈ పరిగెత్తటానికే దానికి జీతం, తిండి కొడుకిస్తున్నాడు. కాళ్ళు నొప్పి చేస్తున్నాయి. చలిగాలి రివ్వున చెవుల్లోంచి దూరిపోతోంది. చెంపల పైకి వస్తోంది. మనసు హాయిగా అయిపోయింది ఒక్కసారిగా.
చల్లగాలిలో యమునా తటిపై అప్రయత్నంగా పాట. నేనేనా నా నోట్లోంచి పాటొచ్చి ఎన్నేళ్ళయింది. రిటైర్ అయిన కొద్ది రోజులకే సుశీల పోవటంతో అన్నీ పోయినట్టు అనిపించింది, అందులో పాటలు కూడా. కానీ ఈవేళ 12 ఏళ్ల తర్వాత మళ్ళా నా నోట్లోంచి పాట మానసికంగా ఒంటరిగా నైపోయాక జీవితం అర్థం లేనిదిగా అనిపించింది. లక్ష్యం లేకుండా తిరుగుతున్న ఈ భూమి మీద సంతోషం, ఒక పిసరంత జ్ఞానం, మానవత్వం పెరగటానికి తోడ్పడే శక్తి లేకుండా బతుకుతున్నట్టుగా ఉంది. ఇన్నాళ్లకు అప్రయత్నంగా వచ్చిన పాటతో మనసులో ఎక్కడో పొరల్లో దాగిపోయిన పాటల మీద ఇష్టం ఒక్కసారిగా పైకి పొంగింది. చేతికర్ర సాయంతో నడుచుకుంటూ నా గదిలోకి వెళ్ళాను. పైన డాబా మీద నా గది పక్కనే మరో చిన్న వరండా. అక్కడే రత్నం కూర్చునుంది. ఆ పక్కనే కింద హాల్లోకి వెళ్ళటానికి మెట్లు. ఆ మెట్లు దిగలేను, ఆ అవసరం కూడా లేదు. అన్నిటికీ రత్నం ఉంది. పొద్దున్న రాత్రి కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్లే ముందు సాయంత్రం ఒకసారి మాట్లాడి వెళ్తారు. ఏమేం తినకూడదో ఎంత తినాలో చెప్పి చెప్పి వెళ్తారు. మధ్యాహ్నం ఒకసారి ఫోనే చేస్తారు. ఇంకెప్పుడైనా వీలైతే కూడా ఫోన్ చేస్తారు. అంతే, ఇంకేముంటాయి మాటలు. మనవలిద్దరూ కొడైలో చదువుతున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం మార్పు, అంతే. జీవితం ఇలా కాదు, ఇది కాదు అని నాకు ప్రతి క్షణం అనిపిస్తుంది. కానీ ఏం చేయను? మైల్డ్ స్ట్రోక్ మూలంగా నా జీవితాన్ని నేను అనుకున్న విధంగా మార్చుకోలేకపోతున్నాను. 2 ఏళ్ల క్రితం పెరాలసిస్ వచ్చి కుడివైపు పనికి రాకుండా పోయింది. అయితే 3 నెలల్లోనే మామూలు మనిషిని అయ్యానే గాని కాలు చెయ్యి ఇదివరకులా లేవు. ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు. వాళ్ళు రమ్మంటారు, కానీ ఆ ఒంటరితనం మరీ పిచ్చి పట్టిస్తుంది. ఇక ఈ పని మనుషులు తెలుగే మాట్లాడతారు. ఇక్కడ టీవీ పెడితే తెలుగే వినపడుతుంది. నా పాత స్నేహితులు ఎవరైనా బుద్ధి పుట్టినప్పుడు వస్తూ ఉంటారు. కజిన్స్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ఆ వయాసిస్సులు చాలు నాకు. గదిలోకి వెళ్ళాను. ఆ గదిలో లేని సరుకు లేదు. అన్ని ఇంపోర్టెడ్ పుస్తకాలు, క్యాసెట్స్, VCR, TV సమస్తం. రికార్డు ప్లేయర్లో రాజేశ్వరరావు పాటలు పెట్టాను. చెవులు తమ పని సరిగ్గా చేయటం లేదు. హియరింగ్ ఎయిడ్ అమర్చుకుని కర్ర పట్టుకుని మళ్ళా డాబా పైకొచ్చాను. కుర్చీలో కూర్చున్నాను. కళ్ళు మూసుకుని పాటలు వింటున్నాను. చలిగాలి కొడుతోంది. బాబుగారు, శాలువా తెచ్చాను, కప్పుతాను. నా ప్రమేయం లేకుండానే నా మెడ మీద సర్దింది. ఒక్కసారిగా వెచ్చగా అనిపించింది. ఆ చలిగాలే బాగుంది. ఈ శాలువా కంపలాగా అనిపించింది. లోపలికి వచ్చేయండి, వర్షం వచ్చేటట్టుగా ఉంది వినయంగా అంది. దాని నక్క వినయాలు చూస్తే నాకు మంట. ఇగో ఇంకా వర్షం రాకుండానే గొడవ పెట్టేస్తావే, వర్షం వస్తే నేను వస్తాలే, నువ్వెళ్ళు అన్నాను విసుగ్గా. మీకు ఈ చల్లగాలి పడదని అమ్మగారు అన్నారు.
ఏం పర్వాలేదు, నువ్వెళ్ళు, వర్షం మొదలైనప్పుడు నేనే వస్తాను. వెళ్ళిపోయింది. గుచ్చుకుంటున్నట్టుగా ఉన్న శాలువాని విసిరేశాను. అది వెళ్ళి బోగన్విల్లా పొద దగ్గర నేల మీద పడింది. ఇందాక అక్కడ చీమలు సీతాకోచిలుక ఉండాలే. అయ్యో, ఉన్నాయో లేదో. ఇంత పెద్ద శాలువా అంత చిన్న ప్రాణుల మీద ఊహించలేకపోయాను. గబగబా వెళ్దామనుకున్నాను, కానీ వెళ్ళలేకపోయాను. కాళ్ళు ఈడ్చుకుంటూ కర్ర సాయంతో మెల్లగా లేచాను. శాలువా తీసి అతి జాగ్రత్తగా చూశాను. చీమలు లేవు, సీతాకోచిలుక లేదు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. పర్వాలేదు, చీమలు జాగ్రత్త పడ్డాయి. వర్షం రాకుండా వెళ్ళిపోయాయి. సీతాకోచిలుకని ఆనందంగా ఆరగిస్తుంటారులా ఉంది. శాలువాని అక్కడే పడేశాను. అలసటగా కుర్చీలో వాలాను. నల్లగా సముద్రం, దానిపైన నల్లటి ఆకాశం, మధ్య సన్న గీత. ప్రపంచం అంతమయ్యే దగ్గర ఒంటరితనమేనా? అందుకే ఆ గీత అటు సముద్రాన్ని ఇటు ఆకాశాన్ని తనలో కలుపుకోలేకపోతోందా? వాటిని అందుకోలేకపోతోందా? కీచు కీచు శబ్దం పక్కగా వినపడింది. దృష్టి మరల్చి ఆ శబ్దం వైపు చూశాను. ఓ చిన్న పిట్ట బోగన్విల్ల ఆకుల కింద ఉంది. బెక్కమొహం వేసుకుని అటు ఇటు చూస్తోంది. జాలి వేసింది. ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తోంది? దగ్గర దూరమా? గాలి విసురుగా మోహాన్ని కొట్టింది. శాలువా ముందుకు జరిగింది. ఆ శాలువా కిందున్న సన్నటి ఎండు కొమ్మలు ఆకులు కూడా సన్నటి శబ్దం చేస్తూ జరిగాయి. నా చెవులకు ఇంపుగా అనిపించింది. నవ్వు నా పెదవులు విచ్చుకోలేదు, శబ్దం కూడా రాలేదు. కానీ ఒక రకమైన ఆనందంతో పెదవులు విడని నవ్వు. చాలా రోజులైంది. Thank you అన్నాను. ఆ పిట్టకు అర్థం కాలేదు. నాకు తోడుగా కిచకిచమంది. ఎంతసేపు ఉంటుంది? వర్షం వచ్చేట్టుగా ఉందే. ఏం చేయను, ఏం చేయగలను? ఒక చినుకు చేతి మీద పడింది. పట్టకేసి చూశాను. చాలా చిన్నది. గూటిలోంచి ఎగిరి వచ్చేసింది. ఇప్పుడు దారి తెలియటం లేదు ఆ పిట్టకి. కుర్చీలోంచి లేచి దాని గూడు దగ్గరలో ఏమైనా ఉందేమోనని చూశాను. మామిడి చెట్టు మీద గూళ్ళుంటాయా? ఉండవేమో. మరొక రెండు చినుకులు పడ్డాయి. దానివైపే చూశాను. అమాయకంగా చూస్తోంది, అటు ఇటు చిన్న అడుగులు వేస్తూ. ఎంత ముద్దుగా ఉందో. సన్నటి పొడుగాటి ముక్కు సూదిలా ముందుకు పొడుచుకొచ్చింది. దీని ముక్కు ఎంత బాగుందో. పిట్ట ముక్కు ఇంత బాగుంటుందా? కిచ్కిచ్ అంది. పాపం ఆకలేస్తోందేమో. రత్నం కేకేశాను. రండి బాబుగారు రండి అంటూ వెంటనే వచ్చింది. నిన్ను పిలిచింది నన్ను లోపలికి తీసుకెళ్ళమని కాదు, కొన్ని బియ్యం గింజలు తీసుకొనిరా, ఇక్కడ ఒక పెట్ట ఉంది, దానికి ఆకలేస్తున్నట్టుగా ఉంది. వింతగా నా వైపు చూసింది, కదల్లేదు. ఏమిటా వెర్రి చూపు, పట్రాపో అరిచాను. ఎక్కడుంది పిట్ట అని చూస్తున్నాను. నసిగింది. నువ్వు గుడ్డి మొహానివి, ఆకుల దగ్గర చెట్ల దగ్గర గోడ దగ్గర కనపడిందా? పో గింజలు పట్రా.
కిచకిచమంది. ఆకలేస్తోందా? ఉండు, గింజలు తేవటానికి రత్నం వెళ్ళింది, తెచ్చాక వేస్తానే. దానికి అర్థమైందో లేదో ఒకటి అరా చినుకు ఉండి ఉండి పడుతోంది. ఈ రత్నం పీనుగా రాదే, కింద వంట పెడుతోనో పని మనిషితోనో మాట్లాడుతూ ఉంటుంది. వెద్దవ కబుర్లు, కబుర్లేనా ప్రపంచం? దానికి నాకు కబుర్లు తప్పించి ఏం తెలుసులే. ఇంకా చీకటి కూడా పడేటట్టుగా ఉంది. పాపం ఈ పిట్ట సంగతి ఏమిటి? వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తుంది? పెద్ద గాలి వాన వస్తే దీని బ్రతుకేంగాను. నిరాశగా అటు ఇటు దిక్కులు చూస్తోంది. రత్నం వచ్చి ఒక చిన్న గిన్నెలో సగం బియ్యం గింజలు తెచ్చింది. అక్కడే నుంచుంది. నువ్వెళ్ళు. వెళ్ళిపోయింది. ఆకలేస్తోందా? ఇందా, ఇవి తిని మీ ఇంటికి వెళ్దుగానిలే. అర్థమైందో లేదో వెనక్కి ఆకుల్లోకి జరిగింది. ఉరుములు మెరుపులు ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోయింది. అందులోంచే సముద్రపు హోరు, రయ్యమంటున్న గాలి. గింజ దగ్గరికి రాలేదు, ఇంకా వెనక్కి వెళ్ళింది. ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే పెట్టగోడొస్తుంది. అక్కడ దానికి బాగుంటుంది. ఓ 10 అడుగులు దాని ప్రాణానికి అది ఉన్న ఈ స్థితిలో ఆ 10 అడుగులు ఒక 10 మైళ్ళు. కొంచెం ఆగు, ఎలాగో నిన్ను ఆకుల కిందకి చేరుస్తాలే. జాలిగా చూస్తోంది, అరుస్తోంది. కొంచెం ఓపిక పట్టు. ఏదైనా అట్ట ముక్కలు తెచ్చి దాన్ని దాని మీదకి ఎక్కించి చేర్చేస్తాను. రత్నం, 4 క్యాసెట్లు పట్టుకురా. క్షణంలో క్యాసెట్లు, టేప్ రికార్డరు. నేను పాటలు విన్నాను, లోపల పెట్టి. అలాగే చేసి వెళ్ళింది. క్యాసెట్లోంచి కవర్ మట్టుకు తీసుకుని పిట్ట దగ్గరికి వెళ్ళాను. గబుక్కున నా చేతిలోంచి కవర్ పడి ముక్కలైంది. మళ్ళా వచ్చి మరో క్యాసెట్ నుంచి కవర్ తీసుకున్నాను. ఆలోచించి ఎందుకైనా మంచిదని 3 కవర్లు తీసుకున్నాను. మళ్ళా దాని దగ్గరికి వెళ్ళాను. ఆయాసం, అలసట. ఒక్క నిమిషం అలాగే నుంచున్నాను. 2 చినుకులు పడ్డాయి. 4 కవర్లని అటు ఇటు ఆకుల మీదకి అమర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక్కసారి అవి కింద పడేసి రెండేసి భాగాలుగా అయిపోయాయి కింద పడి. ఈ లోపల పిట్ట తప్పటడుగులు వేస్తూనే బాగా వెనక్కి గోడ వరకు జరిగింది. అమ్మయ్యా అనుకున్నాను. ఇంక ఈ క్యాసెట్ అవసరం లేదు, కవర్లు. ఆలోచించి ఓ 2 కవర్లు ఆకుల కింద ఉంచాను. చినుకులు పెద్దవవుతున్నాయి. ఆలోచన వచ్చింది. వెచ్చగా ఉండడానికి ఆ చిన్న కాళ్ళ కింద దూది పెడితే చేతి కర్రను తీసుకున్న నా గదివైపు నడవడం మొదలెట్టాను. కర్ర శబ్దం వింటూనే వచ్చేసింది రత్నం. దాన్ని కిందకు పంపిస్తే నా పనులకు అడ్డు రాదు. ఇగో రత్నం, కాఫీ పట్రా, ఆ బెళ్ళలు వేయొద్దని చెప్పు, అలాగే తాగేస్తాను, దాంతోపాటు బిస్కెట్లు కూడా. వెళ్ళిపోయింది. పేడ వదిలింది. ఓ 10 నిమిషాల వరకు రాదు. గదిలో మందుల క్యాబినెట్లో దూదుంది. అందులోంచి అతి కష్టం మీద 4-5 సార్లు లాగి మరో 2 చేతులు పట్టే అంత దూది తీసుకున్నాను. పిట్ట వరకు వెళ్ళాను. దూదిని విడివిడిగా చేసి దాని కాళ్ళ దగ్గర పెట్టాలన్న నా ప్రయత్నం ఫలించేటట్టుగా లేదు.
గాలికి నా చేతుల్లోంచి దూది ఎగిరిపోతోంది. ఓపిగ్గానే వంగి దూదిని దాని కాళ్ల వరకు తోస్తున్నాను. నా చేతుల్లో అంత పట్టేది గాలిలోకి ఎగిరిపోతోంది. ఎలాగో కొంచెం దూదిని వెనక్కి గోడ వరకు చేర్చాను. గబగబా వాన కురవటం మొదలెట్టింది. ఆకుల్లోంచి చినుకులు దాని మీద పడితే ఏం చేయను? వంగి పెట్టను చూశాను. ఆ దూది మీదకెక్కింది. కుర్చీని ఎడమ చేత్తో అక్కడ వరకు లాగి కూర్చుని పెట్టను చూశాను. ఆ తెల్లటి దూది మీద ఆ చిన్న చిన్న కాళ్ళు ఎంత ముద్దొచ్చింది. కానీ ఆ కళ్ళల్లో ఎంత నిరాశ. అలా నిరాశగా చూడకు, అలా ఉండకు. నువ్వు మీ ఇంటికి వెళ్తావు, మీ అమ్మ దగ్గరికి వెళ్తావు, అదే ఆశ పెంచుకో. నేను అదే ఆశను ఎప్పుడూ పెంచుకుంటాను. అలా అని ఆశావాదిని కాను, అంతా బాగా లేదని అనుకునే నిరాశావాదిని కాను. కానీ ఎప్పటికైనా ఈ ఒంటరితనం పోతుందన్న ఒక చిన్న ఆశను నాలో పెంచుకుంటున్నాను. ఈ పాటి ఆశను నాలో పుట్టించినందుకు దేవుడికి కృతజ్ఞత ఎప్పుడు చెప్పుకుంటాను, ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాను. నువ్వు నీ గూటికి వెళ్తావు. దానికి అర్థమైనట్లేదు. దాని చూపులు అలాగే ఉన్నాయి. వర్షం పెద్దదైంది. వర్షం వాలు కూడా మారింది. ఆకుల్లోంచి చినుకులు పడేటట్టుగా ఉంది. ఐడియా! శాలువా తీసి ఆకుల మీదేశాను. కుర్చీని అడ్డుగా పెట్టాను. దానిపై నీళ్లు పడకుండా కాళ్ల కింద దూది, దూది కింద క్యాసెట్ కవరు. అమ్మయ్య, గాలి విపరీతంగా వేస్తోంది. కర్ర పట్టుకుని ఒక్కొక్క అడిగే మెల్లగా పాదాలని తడిబండ మీద వేళ్లతో నొక్కిపెట్టి నడవడం మొదలెట్టాను. నేను తడిసిపోయాను. ఇలా వర్షంలో తడిసి ఎన్నాళ్ళయిందో. ఎంత హాయిగా ఉందో జుట్టు లేని తల మీద నుంచి నీళ్లు మొహం మీద కారుతూ ఉంటే. కళ్ళద్దాలకి వైపర్ లేదు, మసక బారిపోతున్నాయి. ముక్కు మూలిగింది, గొంతు చిరచిరలాడింది. నేను అదేం పట్టించుకోలేదు. పంచ చొక్కా తడిసిపోయాయి, లెక్క చేయలేదు. అతి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాను. పడిపోతే భయమే మరి, జారితే, కాలు విరిగితే, మళ్ళీ మంచం పడితే ఆ నరకం ఈ ఒంటరితనాన్ని మించింది. నడుం పట్టినట్టుగా అనిపిస్తుంది. చాలాసేపు వంగడం వల్ల మోకాళ్ల దగ్గర చివచివలాడుతోంది. తూలుతున్నట్టుగా ఉంది నా నడక అని నాకే అనిపించింది. అయ్యో అయ్యో! కప్పును కిటికీలో పెట్టి నా దగ్గరికి పరుగునొచ్చింది రత్నం. పూర్తిగా తడిసిపోయారు బాబో, ఎన్నిసార్లు రమ్మన్నా తమరు లోపలికి రాలేదు. నా చేయి పట్టుకుని గబగబా నడిపిస్తోంది. కొడుకు కోడలు వచ్చారులా ఉంది. వాళ్ళు డాబా పైకి వచ్చారు. ఇదేమిటి ఇలా, ఈ దూదంతా డాబా మీదకి ఎందుకు వచ్చింది అంది కోడలు. ఈ దూదేమిటి, ఈ డాబా అంతా? వెనకాలే వచ్చిన కొడుకు. అదేమిటి ఆ శాలువ ఆ చెట్టు మీద ఉందేమిటి రత్నం? ఆ బియ్యం ఏమిటి? ఆ కప్పు, ఆ గిన్నె అలా కింద పడేసావేంటి? నేను కాదండి అమ్మగారు, అయ్యో, క్యాసెట్స్ లేవు, ఉత్త కవర్లు విరిగి ఉన్నాయి. ఘోర అపరాధం చేసినట్టుగా ఇద్దరు అనుకుంటున్నారా? ఈయన చాదస్తం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఆ సైకియాట్రిస్ట్ సుందరం గారి దగ్గరికి ఒకసారి తీసుకెళ్ళి చూపించకూడదా? ఒక్క క్షణం కూడా ఆయన్ని వదలొద్దని చెప్పాం కదా. ఏం చేస్తున్నావే రత్నం నువ్వు? కాఫీ తెమ్మన్నారండి, కిందకెళ్ళాను. మంచి పని చేశావు, ముందు ఆ నర్సైన బిలు, బాబుగారు బట్టలు మారుస్తాడు. ఏమిటి నాన్నగారు మరీ చిన్నపిల్లాళ్ళ అన్నిసార్లు చెప్పించుకుంటారు. ఓసారి వర్షంలో తడిస్తే పెద్ద జ్వరం వచ్చింది, మీకు గుర్తులేదా? మర్చిపోయారా? మళ్ళా ఇవాళ తడిశారు. ఈ వయసులో ఇంకా చెప్పించుకుంటే బాగుండదు మరి, మీకే తోచాలి, తెలియాలి. వీళ్ళకెవ్వరికీ అర్థం కాదు ఇవాళ సాయంత్రం నేను పొందిన ఆనందం. నా శక్తికి మించిన కష్టం పడ్డాను. రంగు తగ్గిన జీవితాన కొత్త రంగు పులిమినట్టుగా అయింది. ఆ పెట్టతో పాటు నేను గడిపిన ఆ పావు గంట నా ఒంటరితనాన్ని మరిపించేసింది. నన్ను, నా అశక్తతను కూడా మరిపించాయి ఈ క్షణాలు. నాకెప్పటికీ గుర్తుంటాయి. ఈ పొడుగాటి ఒంటరి ముసలితనం జీవితంలో ఓ చిన్న టానిక్. ఎంతో సుదీర్ఘమైంది ఈ జీవితం, ఇంకా పొడుగైంది ఒంటరితనం, ముసలితనం. చూసారా ఈ కథ ఎంత అందంగా ఉందో నిజంగా. ఒక ముసలివాడు నిజంగా ఆయన ఎంత బాధపడుతున్నాడు ఏదో ఆనందం కోసం. ఎందుకంటే కొడుకు కోడలు ఎమ్మటే ఆ ఉద్యోగానికి వెళ్ళిపోతారు, ఇంట్లో ఒక పని మనిషిని పెట్టి. ఆ అమ్మాయి వస్తూ ఉంటుంది, పాపం ఏదో చేస్తుంటుంది. కానీ ఈయన ఆనందం ఏమిటి? చిన్న చిన్న ఆనందాలు. ఆ ఆనందాల్ని పొందాలని ఆయన ప్రయత్నం. కానీ వాళ్ళందరికీ ఎలా కనిపిస్తుంది, అదొక ఛిద్రమైన ఏరియానంతా నాశనం చేశారన్నట్టుగా మాట్లాడుతున్నారు. నిజంగా నాకు చాలా బాధ అనిపించింది ఈ కథ వింటున్నప్పుడు. ఒక మనిషి ఒంటరిగా భార్య పోయిన తర్వాత ఎలా ఉంటాడు, అది నాకు ఈరోజు నాకు అర్థమైంది గంటి భానుమతి గారి వలన. భానుమతి గారు చాలా చక్కగా రచించారండి. మీకు నా వేల వేల వందనాలు. Thank you madam, thank you. ఈ కథ 1993 ఆంధ్రప్రభ వారపత్రికలో జూన్ 30 జూలై 6 సంచికల్లో ఉగాది కథల పోటీల్లో ప్రత్యేక బహుమతి కూడా పొందింది ప్రచురించిన తర్వాత. అదండి. Thank you, thank you very much. మీరు కామెంట్స్ కొద్దిగా పెడుతూ ఉండండి, ఎందుకంటే ఇంకా కొంతమందికి చేరుతుంది అది. అలాగే మన మిత్రులు కానీ బంధువులు కానీ ఉంటే సబ్స్క్రైబ్ చేయించండి మన ఛానల్ని. ఇంతకంటే మంచి కథలు అందించడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.